ఓం నమో వెంకటేశాయ. రథసప్తమి సందర్భంగా మొత్తం 7 వాహనాల్లో మొట్టమొదటి వాహనమైనటువంటి సూర్యప్రభ వాహనంపై స్వామివారిని తిలకించండి. Suryaprabha వాహనంపై స్వామివారి హారతి తిలకించడానికి వచ్చినటువంటి అశేష భక్త జన సందోహం. రథసప్తమి రోజు సూర్యోదయానికి మునుపు తల మీద జిల్లేడాకులు పెట్టుకొని తలస్నానం చేయడంతో పాటు సూర్యభగవానుడికి పాయసం నైవేద్యంగా సమర్పించినట్లయితే ఆయురారోగ్యాలు కలిగి ఉంటారని భక్తుల విశ్వాసము. ఇది Tirumala లోని నార్త్ మరియు వెస్ట్ మాడ వీధుల మూలలో ఈ విధంగా సూర్యకిరణాలు స్వామివారి మీద పడతాయి.